ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. August 7, 8, 9వ తేదీల్లో vrushaba రాశి వారు చాలా బాధపడుతూ ఈ ఫోన్ కాల్ని ఎత్తబోతున్నారు. కనుక ఫోన్ కాల్లో ఎలాంటి బాధాకరమైన విషయాన్ని మీరు తెలుసుకోబోతున్నారు, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు, మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మన ఛానల్లో క్లియర్గా ఈరోజు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. బంధువుల అందరి పట్ల కూడా ప్రేమాభిమానాలు చాలా కలిగి ఉంటారు vrushaba రాశి వారు. అయితే ఈ రాశి వారు ఏ పని వీరికి అప్పగించినా కూడా బద్దకించకుండా ఆ పనిని పూర్తి చేయాలని ఆలోచన కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అయితే పని చేసే క్రమంలో వారి ఆరోగ్యాన్ని కూడా పెద్దగా పట్టించుకోరు. అంటే పని పూర్తయ్యేంత వరకు ఖచ్చితంగా చెయ్యాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారని చెప్పుకోవచ్చు. అలాగే ఎటువంటి బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ నిలబెట్టుకోవాలి అంటే ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యం. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, ఎవరి దగ్గరైనా ధనం ఎక్కువగా ఉంటుందో వారిని సమాజంలో ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అందుచేత ధనంతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా మంచిది ఈ యొక్క రాశివారు. అయితే వీరి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా వీరికి చాలా మంచిది. ఇలా చేయడం వల్ల సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా వీరికి పెరుగుతాయి. అయితే ఈ రాశి వారికి పెద్దగా అనారోగ్య సమస్యలు ఉండవు. కానీ స్వయం కృతాపరాధం వల్ల, అంటే పనిలో పడి వీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చిన్నపాటి గాయాల పట్ల కూడా శ్రద్ధ వహించండి. తగిన విశ్రాంతి తీసుకోవడం, తేలికపాటి వ్యాయామాలు చేయడం చాలా అంటే చాలా అవసరం. యోగా, వ్యాయామం, మెడిటేషన్ చేయడం మంచిది. కనుక ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో కొంచెం శ్రద్ధ అయితే అవసరం. లేదంటే ఆరోగ్యం విషయంలో చాలా ఇబ్బందులని, సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఉన్నాయి. అయితే ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరైతే చాలా దాన ధర్మాలు చేస్తూ ఉండి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే ఏది అడిగినా ఖచ్చితంగా వారు చేయడానికైతే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎన్నోసార్లు ఇతరుల అభిప్రాయాల కోసం వీరిని అంటే వీరి అభిప్రాయాన్ని తల వంచరు. ఎవరైనా వీరు చేసిన పనిని తప్పుగా అర్థం చేసుకున్నా వీరి కోపంతో స్పందించకుండా ఇంకా నేను అర్థవంతంగా ఎలా చెప్పగలను అనే కోణంలో ఆలోచించుకుంటూ ఉంటారు. ఇది మీ పెద్దతనం. లోకంలో ఎక్కువగా చాలా మంది బాధలు అరిచి చెప్తారు, కానీ వీరు బాధని గుండెల్లో పెట్టుకుని నవ్వుతూ ముందుకు సాగుతూ ఉంటారు ఇక vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. నిశ్శబ్దమే ప్రయాణం. మిమ్మల్ని ఒక ప్రత్యేక వ్యక్తి తీర్చిదిద్దుతారు. ఎందుకంటే వీరు ఒంటరిగా ఓ సముద్రంలా లోపలే తిరగని ఒక శక్తిగా ఉంటారు. అంటే లోకంలో ఎప్పుడూ తిరగలేదు వీరు అన్నట్టుగా లోపలే వీరికి వీరు ఆలోచించుకుంటూ ఉంటారు. లోకంలో తిరగని ఓ శక్తిగా ఉంటారు. వీరు ఆశ్చర్యపోతారు, నేను ఎందుకు ఇలా ఆలోచిస్తాను, ఈ పరిస్థితులు కూడా ఎందుకు ఇలా స్పందిస్తున్నాను అని. నిజానికి వీరి ఆలోచన, వీరి స్పందనలకు ఒక సాధారణ మనిషికి అందనివి. వీరు చాలా లోతుగా ప్రధానంగా అయితే ఆలోచిస్తారు. అది మీ గొప్పతనం. ఈ యొక్క vrushaba రాశి వారి వ్యక్తిత్వం ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు సత్యాన్ని ప్రతినిత్యం వహించే వ్యక్తి. వీరు స్వలాభం కోసం కాదు, సమాజం కోసం, మీరు ప్రేమించే వారి కోసం, మీరు నమ్మిన విలువల కోసం జీవించగలుగుతారు. మీరు కావాల్సింది గొప్ప పదవి కాదండి వీరికి. వీరికి గౌరవంగా ఉంటే జీవితం. మీరు చేసే మంచి పనిని ఎవరు గుర్తించకపోయినా మీరు మాత్రం చేయడం మానరు. ఎందుకంటే అది మీ సహజంగా ఉన్న గుణం అని చెప్పుకోవచ్చు. ఒంటరిగా గెలిచినా ఇతరుల కోసం గెలవాలని కోరుకుంటారు. ఈ యొక్క vrushaba రాశి వారి వ్యక్తిత్వం గురించి ఇంకా చెప్పుకోవాలి అంటే వీరు హృదయం చాలా విశాలంగా ఉంటుంది. ఎవరో వీరి మీద నింద వేసినప్పటికీ వీరు వెంటనే స్పందించి మీరు గమనించి మౌనంగా అయితే ఉంటారు. ఈ రాశి వారు మౌనంగా ఉండటం వీళ్ళ బలహీనత కాదు. వీరు అంతలోనే వాళ్ళ అర్థం చెప్తూ లోతుగా వారు శాంతిని గ్రహించి సమాధానంగా దూరంగా ఉండిపోతారు. అదే నిజమైన సానుభూతి. మీరు కలలో కూడా ఇలాంటి హావభావాలని ఎక్స్పెక్ట్ చేయలేరు. అయితే మీరు ఆకాశంలో ఎగిరే కలలాగా కాక భూమిపై నడిచే ఆశగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ కలల వెనక ఒక ప్లాన్ ఉంటుంది. మీరు అనుకున్న దాన్ని సాధించడానికి మీరు ఎంత అవసరమైనా, ఎంత త్యాగమైనా, ఎంత కష్టాన్నైనా వీరొక్కరే భరిస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా కానీ ఖచ్చితంగా సాధించి తీరాలి అనే ప్రయత్నాలైతే వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు.
అయినా వీరి యొక్క ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా వస్తూ ఉంటాయి. వీరు చేయాలనుకున్నది ఖచ్చితంగా చేసి తీరుతూ ఉంటారు. అంటా పట్టుదల వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశి వారి గురించి ఇంకా చెప్పుకోవాలి అంటే పట్టుదల, వీరు పెట్టుబడుల విషయంలో చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అలా తీసుకోకూడదు. డబ్బులు లావాదేవీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. వ్యాపార భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడుల విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పరిశోధన లేదా రహస్య కార్యకలాపాలను సంపాదించిన వ్యవహారాలు చేసేవారికి కొంత అనుకూలంగా అయితే ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురైనా చివరికి పూర్తయితే చేస్తారు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారు విద్యార్థులు ఉంటే ఏకాగ్రతతో చదువుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. కొన్ని తెలియని భయాలు లేదా ఆందోళనలు చదువుపై ప్రభావం చూపవచ్చు. పరిశోధనాత్మక విషయాలపై ఆసక్తి అయితే పెరుగుతుంది. ఇక లోతైన అధ్యయనంలో ఇది కొంతవరకు అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క vrushaba రాశి వారు August 7, 8, 9వ తేదీలో ఈ రాశి వారు బాధపడుతూ ఒక ఫోన్ కాల్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ ఫోన్ కాల్లో మీకు ఒక బాధాకరమైన వార్త అయితే రాబోతోంది. ఈ vrushaba రాశి జాతకులైతే కొన్ని అనుకూలంగా అలాగే మరికొన్ని ప్రతికూలమైన అంశాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ వార్త కుటుంబ సభ్యుల ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ మీరైతే వినబోతున్నారు. ఫోన్ కాల్ మాట్లాడుతూనే మీరు చాలా అంటే చాలా భావోద్వేగానికి లోనవుతూ ఉంటారు. అనారోగ్య సమస్యల బారిన పడిన కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, వీరికైతే కొన్ని విషయాలు ఇప్పుడైతే తెలియబోతున్నాయి. ఈ కారణం చేత వీరు బాధపడుతూ ఉంటారు. ఇక ఆందోళనకు గురి కావడానికైతే ఉంటుంది వీరి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కాబట్టి పరిస్థితి ఈ విధంగా మారబోతోంది vrushaba రాశి వారికి. కొన్ని విచారకరమైన సంఘటనలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశికి సంబంధించి ఒక ఆర్థిక నష్టం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో నష్టం ఎదుర్కొంటారు ఈ రాశి వారు. అంతేకాకుండా ఉద్యోగ స్థానంలో ప్రమోషన్ దక్కే సూచనలు కొంచెం ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇటువంటి కొన్ని సమస్యలు అంటే అన్నీ కాకుండా కొన్ని సమస్యలు రావడానికి అయితే అవకాశాలు ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి గ్రహచారాలు అనేవి ఈ సమయంలో బాగోలేవు. ఈ రోజు కొన్ని బాధాకరమైన సంఘటనలు అయితే వీరు ఎదుర్కోబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో జన్మించిన వారి గురించి మనం ఎంతగా చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే వీరి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి వీరు ఏది చేసినా అది పాజిటివ్ వైపుగా ఎండింగ్ చూయించడానికే చూస్తాడు శుక్రుడు అని చెప్పుకోవచ్చు. కానీ వీరు కష్టపడాల్సిన టైంలో కూడా కష్టపడాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆ టైం వచ్చింది అనుకోవాలి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి August 7, 8, 9వ తేదీల్లో వీరు ఏం నిర్ణయాలు తీసుకోబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ విషయంలో జాగ్రత్త పడాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.